ఒక భారీ వర్షం ఎంత నష్టం కలిగిస్తుందో మనం మొన్న వచ్చిన విజయవాడ, ఖమ్మం వరదలను చూస్తే అర్థమవుతుంది. బుడమేరు అనే చిన్న కాలువ విజయవాడను ఎంతలా అతలాకుతలం చేసిందో, మున్నేరు అనే ఒక ఉపనది ఖమ్మం పట్టణాన్ని ఎలా కన్నీరు పెట్టించిందో మనం చూసాం. కానీ ఒక సముద్రమే ఉవ్వెత్తున ఎగిసి ఊళ్ళకు ఊళ్ళనే కబలించి వేస్తే, నిశ్చింతగా నిద్రిస్తున్న అమాయకపు ప్రజల మీద సముద్ర పొలాలు ఒక్కసారిగా విరుచుకుపడితే, అందంగా ఎగిసిపడే సముద్రపు కెరటాలు కర్కశంగా మారి కన్నెర్ర చేస్తే, చేపల వేటే జీవనాధారంగా చేసుకున్న వేలాది మందికి అప్పటి వరకు ఆసరాగా ఉన్న సముద్రం ఒక్కసారిగా వారి వాకిల్లో నిలిచి వికృతంగా ప్రవర్తిస్తే, కళ్ళ ముందే కట్టుకున్న ఇల్లు నిట్ట నిలువున నీటిపాలవుతుంటే, తప్పించుకునే వీలు లేక మూగజీవాలు సైతం మృత్యువుకు బలైపోతే ఆ మహాప్రళయం ఎలా ఉంటుందో ఊహించుకోవడం కూడా కష్టమే. కానీ సరిగ్గా ఇలాంటి సంఘటనే దివిసీమలో జరిగింది. సముద్రం ప్రమాదకరంగా మారి 35 కిలోమీటర్ల ముందుకు దూసుకొచ్చి దివిసీమలో అర్ధరాత్రి అరాచకాన్ని సృష్టించింది.